హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mana worlds. మా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు టుడే రెసిపీ వచ్చేసి ఫ్రైడ్ రైస్ అండి. ఇదిగో ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇవన్నీ తీసుకోవాలి. క్యారెట్, ఉల్లిపాయ, 2 ఎగ్స్, పచ్చిమిర్చి, టమాటో, పొటాటో.
వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ విధంగా పచ్చిమిర్చి, ఉల్లిపాయ, పొటాటో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా వేగిన తర్వాత టమోటా ముక్కలు అనేవి వేసుకుని బాగా వేగనివ్వాలి. నెక్స్ట్ వచ్చేసి తగినంత సాల్ట్ వేసుకోవాలి. అదేవిధంగా కారం కూడా వేసుకుని కలుపుకోవాలి ఈ విధంగా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని సపోర్ట్ చేయండి. బ్యాచిలర్స్ అయితే ఇది చాలా ఈజీగా చేసుకోవచ్చండి.
ఈ విధంగా మొత్తం వేగిన తర్వాత ఈ విధంగా కలుపుకోవాలి. కరివేపాకు కూడా వేసుకుని అది మొత్తం కలిపిన తర్వాత అన్నం అనేది వేసుకుని పైన సాల్ట్ సరిపోకపోతే కొంచెం సాల్ట్ వేసుకుని క్యారెట్ ముక్కలు వేసుకోవాలి. అదేవిధంగా కొత్తిమీర, గరం మసాలా వేసుకుని నిమ్మకాయ పిండుకోవాలండి. నిమ్మకాయ పిండేసి ఈ విధంగా కింద నుంచి పైకి కలుపుకోవాలి. రైస్ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇదిగో చూసారు కదా, ఈ విధంగా వస్తుందండి. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రైడ్ రైస్. వేడి వేడిగా తింటే చాలా బాగుంటుంది. బ్యాచిలర్స్ చాలా ఈజీగా ఇంట్లో చేసుకోవచ్చండి. అసలు వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. రైస్ అనేది ముందే ప్రిపేర్ చేసుకుని పెట్టేసుకుని ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే 10 మినిట్స్లో అయిపోతుందండి. చాలా చాలా ఈజీగా ఈ రెసిపీ అనేది ఇంట్లో చేసుకోవచ్చు ఫ్రైడ్ రైస్. ఈ వీడియో కనుక నచ్చితే మీరు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.
లైక్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదములు. Thanks for watching.